Mahabharatam ఒక పురాతన భారతీయ ఇతిహాసం. ఇక్కడ ప్రధాన కథ రెండు కుటుంబాల చుట్టూ తిరుగుతుంది. వాళ్లే పాండవులు మరియు కౌరవులు. భారతంలో కథలన్నీ చాలా మందికి తెలుసు. అలాగే కొన్ని వెలుగులోకి రాని కథలు కూడా ఉన్నాయి. అలాంటి వాటిలో ఒకదాని గురించి ఈ రోజు వీడియోలో మనం తెలుసుకుందాం. భీష్ముడు, ద్రోణాచార్యుడు వంటి వీరాది వీరులు కురుక్షేత్ర యుద్ధంలో కౌరవుల వైపు పోరాడుతున్నా సరే దుర్యోధనుడికి గెలుపై ధీమా లేదు. ఒక రాత్రి భీష్ముడి దగ్గరకు వెళ్ళి మీరు పాండుపుత్రుల మీద ప్రేమతో యుద్ధం సరిగా చేయడం లేదు అంటూ నిందిస్తాడు. దాంతో కోపోద్రిక్తుడైన భీష్ముడు ఐదు బంగారు బాణాలను పట్టుకుని మంత్రం జపిస్తాడు. ఆ ఐదు బాణాలతో పంచపాండవులను వధిస్తానని ప్రతిజ్ఞ చేస్తాడు. దుర్యోధనుడు ఆ ఐదు బాణాలను ఆ రాత్రికి తన దగ్గరే ఉంచుకుంటానని, ఉదయాన్నే యుద్ధ సమయానికి ఇస్తానని చెప్పి తీసుకెళ్లిపోతాడు. భీష్ముడు బాణాలను దుర్యోధనుడు తన గదికి తెచ్చుకున్న రాత్రే అర్జునుడు మరియు కృష్ణుడు యుద్ధం గురించి చర్చిస్తూ ఉంటారు. సర్వాంతర్యామి అయిన శ్రీకృష్ణ పరమాత్ముడికి బాణాల గురించి దివ్య దృష్టి ద్వారా తెలిసిపోతుంది. అర్జునుడితో ఒకప్పుడు దుర్యోధనుడు నీకిస్తానన్న వరాన్ని కోరుకునే సమయం వచ్చిందని చెబుతాడు. బంగారు బాణాలను అడిగి రమ్మని దుర్యోధనుడి వద్దకు పంపిస్తాడు. క్షత్రియుడిగా దుర్యోధనుడు ఇచ్చిన మాట నిలబెట్టుకుని బాణాలని ఇచ్చేస్తాడు. తర్వాత తిరిగి భీష్ముడి దగ్గరికి వెళ్ళి మళ్ళీ మంత్రించిన బాణాలని ఇమ్మని కోరతాడు. కానీ అది అసాధ్యమని చెబుతాడు భీష్ముడు. అసలు యుద్ధం జరుగుతుందే పాండవులకు కౌరవులకు మధ్య. అలాంటిది దుర్యోధనుడు అర్జునుడికి వరం ఇవ్వడం ఏంటి? అసలు ఏంటి ఈ కథ అనేది ఇప్పుడు తెలుసుకుందాం. పాండవులు జూదంలో ఓడి అరణ్యవాసం చేస్తున్నప్పుడు ఓసారి అదే అటవీ ప్రదేశానికి దుర్యోధనుడు కూడా వస్తాడు. ఒక చెరువుకు చెరోపక్క పాండవులు దుర్యోధనుడు టెంట్లు వేసుకుని ఉంటారు. ఆ చెరువులో గంధర్వులు నివాసం ఉంటుంటారు. దుర్యోధనుడు ఆ చెరువులో దిగి స్నానం చేస్తుంటే గంధర్వులు అతన్ని బంధిస్తారు. అర్జునుడు వారి నుండి దుర్యోధనుడిని రక్షిస్తాడు. తనను కాపాడినందుకు దుర్యోధనుడు అర్జునుడిని ఏదైనా వరం కోరుకోమంటాడు. అవసరం వచ్చినప్పుడు అడుగుతానని చెబుతాడు అర్జునుడు. ఈ విధంగా అర్జునుడు కురుక్షేత్ర యుద్ధంలో దుర్యోధనుడి నుండి తన వరాన్ని పొందుతాడు. సో ఇది ఫ్రెండ్స్ mahabharatamలో మనకు తెలియని ఒక కథ. నెక్స్ట్ రాబోయే వీడియోలో మరికొన్ని తెలియని మహాభారత కథల గురించి తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.